Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్న ముఖ్యంగా మనం ఏపీసీఐడి దగ్గర ముందరైతే అన్న క్యాంటీన్ మరియు సీడ్ యాక్సెస్ రోడ్ పనులు మరియు ఏపీఎన్ఆర్టీ వర్క్స్ టవర్స్ శరవేగంగా సాగుతున్నాయి. స్కిప్ చేయకుండా చూడండి కంప్లీట్గా వీడియోలో. సో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. మీరు చూస్తున్న ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. ఇక్కడ కూడా వర్క్ శరవేగంగా సాగుతుంది. మనమైతే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా చాలామంది ఇక్కడ వర్కర్స్ అయితే ఉన్నారు. ఈ ప్లేస్ వచ్చి ఏపీఎన్ఆర్టీ ప్రదేశం అనమాట. ఇక్కడ వర్క్ డ్రిల్లింగ్ ప్రాసెస్ మొత్తం శరవేగంగా సాగుతుంది. భారీ ఎక్విప్మెంట్స్తో ఇక్కడైతే శరవేగంగా ఈ పనులు చేస్తున్నారనమాట, కంటిన్యూగా ఎక్కడ ఆగకుండా. ఇక్కడైతే మట్టి వర్క్ అయితే లోడుతున్నారనమాట. ఒక పక్క డ్రిల్లింగ్ భారీ ఎక్విప్మెంట్స్ అయితే పనిచేస్తున్నారు. ఈ సైడ్ ఆ మట్టి తీసుకొచ్చి లోడిందంతా ఈ రోడ్డుకి ఇరువైపులా వేస్తున్నారు అనమాట. ఇక్కడ కొంచెం గుంతగా ఉంటే ఇక్కడ అడ్జస్ట్ చేస్తున్నారు. ఇదంతా మీకు కనిపిస్తుంది, అంతా మట్టి అయిపోయింది కదా, ఇదంతా తార్ రోడ్డు. ప్రజెంట్ ఈ భారీ వెహికల్ వచ్చి పోవడం వల్ల ఈ రోడ్డు ఇలా మారిపోయింది అనమాట. చూడండి, జేసీబీ కూడా ఎక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది. కొంచెం ముందరకెళ్తే మనకి ఏపీ ఎన్ఆర్టీ వర్క్ దగ్గరికి వెళ్దాం. అక్కడ వర్క్ అయితే సర్వింగ్ చేస్తున్నారు. ఇక్కడ జేసీ పనిచేస్తుంది చూడండి రోడ్డుకి ఇరువైపులా. ఆ మట్టి తీసుకొచ్చిన లోడ్ అంతా సైట్లో నుంచి ఇక్కడ తీసుకొస్తున్నారనమాట. దాన్ని మొత్తం చదును చేస్తున్నారనమాట రోడ్డుకి ఇరువైపులా. చూడండి ఎంత మట్టి అక్కడి నుంచి ఇక్కడ చూస్తున్నారు. ఎందుకంటే చాలా అద్భుతంగా చాలా వరల్డ్ క్లాస్ ఫెసిలిటీ టవర్స్ అయితే నిర్మిస్తున్నారు ఏపీఎన్ఆర్టీ వాళ్ళు. అందుకోసం ఇది భారీ నిర్మాణాలు అయితే చేపట్టారనమాట. అందుకోసమే భారీ ఎక్విప్మెంట్స్ అంతా వర్క్ చేస్తున్నాయి. కొంచెం ముందుకెళ్దాం. కనిపిస్తుంది చూసారా, మొత్తం ఫైల్ వర్క్ అంతా జరుగుతుంది. డ్రిల్లింగ్ అంతా సైట్ మొత్తం బేస్మెంట్ లెవెల్లో వర్క్ అంతా జరుగుతుంది. చూడండి ఎంత భారీ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఇక్కడంతా. సో ఇవి మొత్తం లారీలు అనమాట. స్టాక్ ఒక పక్క ఐరన్స్ వస్తున్నాయి, ఒక వాటికి కావాల్సిన జేసీబీ ఫైల్స్, ఇదంతా మొత్తం సైట్ చూడండి. సో రోజు శరవేగంగా వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. డే అండ్ నైట్ వర్క్ కంటిన్యూగా చేస్తున్నారు, ఎక్కడ ఆగలేదన్నమాట. చాలా చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు చూస్తున్నప్పుడే కనిపిస్తుంది ఎంత ప్రదేశంలో ఇది కడుతున్నారనమాట నిర్మాణాలు, భారీ నిర్మాణాలు. రాబోయే కొద్ది రోజుల్లో మనకి ఇంకా ఈ నిర్మాణాలు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి అన్నమాట ఈ ప్రదేశంలో ఏపీఎన్ఆర్టీ టవర్స్. ఇదే లైన్లో మనకి కొంచెం ముందుకెళ్తే మనకు సీఎం రాష్ట్రపతి భవన్ కూడా ఈ లైన్లో నిర్మిస్తారనమాట, దీనికి ముందరనమాట. చూడండి మొత్తం ఎంత సైట్లో ఎన్ని భారీ వెహికల్స్ ఉన్నాయి, వర్క్ కంటిన్యూగా చేస్తున్నారు. ఫైల్స్ వర్క్ అండ్ డ్రిల్లింగ్ మొత్తం ప్యారలల్ వర్క్ చేస్తున్నారు అనమాట. ఈ వర్క్ దాదాపు డిసెంబర్ కంప్లీట్ చేసి మిగతా వర్క్ స్టార్ట్ చేయబోతున్నారు. అందుకోసం శరవేగంగా చేస్తూనే ఉన్నారనమాట కంటిన్యూగా, ఎక్కడ ఆగకుండా డే అండ్ నైట్ పనులు అయితే జరుగుతున్నాయి. డే బై డే అయితే ఇక్కడ ప్రోగ్రెస్ వస్తే మనకు కనిపిస్తుంది. మీరు చూడొచ్చు కంటిన్యూ వీడియోస్ వాళ్ళకి అర్థమవుతుంది అనమాట ఇక్కడ వర్క్ ఎలా జరుగుతుంది ఏం కథ.
సో ఇది అయిపోయిన తర్వాత మనం ఏపీసీఆర్డీఏ నుంచి మన సీడ్ యాక్సెస్ రోడ్కి మనకు కనెక్టివిటీ పనులు కూడా శరవేగం చేస్తున్నారు. ఆ పనులు కూడా డిసెంబర్ లేదా జనవరి కంప్లీట్ చేసేయాలనే ఉద్దేశంతో వర్క్ అయితే చేస్తున్నారు. అది కూడా మీకు చూపిస్తాను. సీడ్ యాక్సెస్ రోడ్ మీద వెళ్దాము. సో స్కిప్ చేయకుండా అయితే కంటిన్యూగా చూడండి. మీరు ఇప్పుడైతే ప్రజెంట్ ఇది అన్నమాట వర్క్ చూడండి, ఎంత భారీ ఎక్విప్మెంట్స్ మొత్తం ఇక్కడ వర్క్ అంతా జరుగుతూనే ఉంది. మీరు రైట్ సైడ్ చూసినారంటే అక్కడి నుంచి ఎంట్రన్స్ అనమాట. ఇది సైడ్లో నుంచి తీస్తున్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చి మట్టి వర్క్ తవ్వుతున్నారు. ఒక పక్క డ్రిల్లింగ్ ఫైల్ వర్క్ అంతా జరుగుతుంది. ఇది ప్యారలల్గా చేస్తున్నారు అనమాట. ఈ ప్రదేశం చాలా విశాలమైన ప్రదేశం, చాలా ఎక్కువ సైట్లు అయితే ఈ భవనాలు ఐకానిక్ టవర్స్ మాత్రం వరల్డ్ క్లాస్ స్పేస్లు వీటి అయితే నిర్మిస్తున్నారు అనమాట. సో ఇక్కడ రోజు రోజుకి మార్పు అయితే వస్తూనే ఉన్నది అన్నమాట. అక్కడ అక్కడ జేసీబీ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. మీకు జూమ్లో చూపిస్తున్నా కదా, వాళ్ళు చిన్నగా కనిపిస్తున్నారేమో. మొత్తం అక్కడ అంతా వర్క్ జరుగుతుంది ముందర. ఇక్కడ జేసీబీ వర్క్ జరుగుతుంది, ఇక్కడ అంతా ఫైల్స్ వర్క్ కంటిన్యూగా. ఇక్కడ లోపలికి కూడా వెహికల్ వచ్చింది చూడండి, లోపలికి వస్తుంది. ఇదండి ఏపీఎన్ఆర్టీ దగ్గర జరుగుతున్న ప్రజెంట్ వర్క్స్ అనమాట. సో ఇప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న వర్క్ రాబోయే కొద్ది రోజులు మనం ఇక్కడైతే చాలా మార్పులు అయితే చూడబోతున్నాం. అమరావతిలో ఈ కోర్ క్యాపిటల్ మొత్తం ఎక్కడ చూసిన వర్క్ జరుగుతూనే ఉన్నాయి కంటిన్యూగా. సో ఇది రోడ్ అనమాట. ఇదంతా మొత్తం లోపల జేసీబీ వర్క్ అంతా కంటిన్యూగా చేస్తున్నారు. సో మనం అయితే ఇంకా సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర వెళ్దాం. అక్కడి నుంచి మనం పనులు స్టార్ట్ అయినాయి కదా, ఎలా జరుగుతున్నాయి ఇంకా వర్క్ గురించి అప్డేట్ చూద్దాం. సో ఇప్పుడైతే మనం ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ చూడండి, ఎన్ని వెహికల్స్, భారీ వెహికల్స్. ఒకప్పుడు ఇక్కడ చాలా తక్కువ టైంలో గవర్నమెంట్ వచ్చిందని ఇవి నిర్మించి ఎన్ని భారీ వెహికల్స్ ఉన్నాయో మొత్తం చూడండి, హడావిడి మీరు చూస్తున్నారు కదా. ప్రీ ఇంజనీర్డ్ వీటికి వస్తే మనకు సర్టిఫైడ్ ఎడ్జ్ సర్టిఫికేట్ కూడా వచ్చింది, ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు కూడా వచ్చింది. తక్కువ టైంలో వీటిని నిర్మించారని చెప్పి. సో ఈ బ్లాక్లు చూడొచ్చు మీరు. ఇది దీని పక్కనే మనకు ఈవంత ఫోర్ స్టార్ హోటల్ కూడా రాబోతుంది అన్నమాట. ఇదే అన్నమాట. ఇది ఈ సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటాయి మొత్తం. ఇది చాలా అద్భుతంగా ఉంది. వరల్డ్ క్లాస్లో ఎక్కడ ఉన్నామా అని మన ఫారెన్ లెవెల్లో ఉందన్నమాట. ఈ రోడ్డు మొత్తం ఇరువైపులా చెట్లు, మొత్తం పార్కింగ్ ప్లేస్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది అన్నమాట ఈ రోడ్లో నుంచి వస్తూ ఉంటే. చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారో కంటిన్యూగా. ఇక్కడ మొత్తం ప్లాంటేషన్ ఇరువైపులా చేస్తున్నారు, చెట్లు వర్క్ మొత్తం బాగా అద్భుతంగా వీటిని అయితే మెయింటైన్ అయితే చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్లో భారీ వెహికల్ చూడండి ఎంత అద్భుతంగా చెట్ల మధ్యలో వస్తున్నాయి. ఇవి వచ్చి చాలా అద్భుతంగా ఉంది. ఇదే లైన్లో మనకు మత్స్య సత్యనారాయణ శ్రీ వెంకటేశ్వర టెంపుల్ కూడా వస్తుందన్నమాట. ఇటైతే డైరెక్ట్గా మనం విజయవాడకు పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు అనమాట అమరావతి నుంచి. ఇది అక్కడ పనులు అయితే నాలుగు కిలోమీటర్లు నిలిచిపోయినాయి. ఆ పనులు కూడా మొదలు పెట్టేశారు. ఇది చూస్తున్నారు కదా, ఇవి వచ్చి స్టేట్ బ్యాంక్ వాటికి వచ్చి ఇచ్చిన స్థలాలు అనమాట. రైట్ సైడ్లో ఇక్కడ కూడా అండర్ డ్రైనేజ్ వర్క్ కూడా జరుగుతుంది, చూడొచ్చు మీరు. రోడ్డుకి ఇరువైపులా ఒక పక్కన వర్క్, ఎక్కడ చూసినా వర్క్ జరుగుతూనే ఉన్నది కంటిన్యూగా, మీరు చూడొచ్చు. చూడండి, ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది. క్రెయిన్స్, భారీ ఎక్విప్మెంట్స్ మొత్తం చూడండి. భారీ క్రెయిన్ కూడా ఉంది ఇక్కడ. ఇది చూడండి, భారీ పైపులు ఉన్నాయి కదా, ఇవి అండర్ డ్రైనేజ్ వాటర్ పైపులు అనమాట. ఇవి చూడు ఎంత బాగా అద్భుతంగా అనిపిస్తుందో ఇవి. అమరావతి మొత్తం ఎక్కువ స్పేస్గా ఉంచారనమాట. గ్రీన్ హైడ్రోజన్తో నిర్మించబోతున్నారనమాట మొత్తం రోడ్లు కానీ ఇవి కానీ. రాబోయే త్రీ ఇయర్స్లో మనకు చాలా అద్భుతంగా వీటిని మనం చూడబోతున్నాం అనమాట. వరల్డ్ క్లాస్ ఫెసిలిటీతో మొత్తం అండర్ డ్రైనేజ్ కేబుల్ సిస్టమ్ కానీ, డ్రైనేజ్ కానీ, ఎంత వర్షం వచ్చినా కానీ బయ నిలవకుండా బయటకు పంపించడం కానీ ఇటు అయితే మెయింటైన్ అయితే చేస్తున్నారు. సో మనం అయితే సీడ్ యాక్సెస్ రోడ్ ఎండింగ్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇదన్నమాట సీడ్ యాక్సెస్ రోడ్. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ వరకు అయితే అయిపోయినాయి. వీటి మొత్తం పనులన్నీ క్లియర్ అయిపోయి భూమి విధాలన్నీ మొత్తం గవర్నమెంట్ టేక్అవుట్ తీసుకుని ఇది డిసెంబర్ లేదా జనవరి కల్లా ఇది ఈ పనులు కంప్లీట్ చేసి ఈ రోడ్డును అయితే అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, భారీ వెహికల్స్ ఇక్కడ అయితే వర్క్ అయితే చేస్తూనే ఉన్నాయన్నమాట. ఇదంతా సీడ్ యాక్సెస్ రోడ్. ఇది ఇది కరకట్ట నుంచి దగ్గర అనమాట. ఇది విజయవాడ. చూడండి భారీ వెహికల్స్ మొత్తం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you.